Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే ఆడవాళ్ళం ఆనందంగా సంతోషంగా జీవించడానికి కొన్ని చిట్కాలు. ఏంటంటే ఎంతసేపు ఆడవాళ్ళు ఇతరులకి సేవ చేద్దామా, ఇతరులకి ఇవి ఇద్దామా, ఇంకోళ్ళకి ఇచ్చేద్దామా, ఇంకోళ్ళకి ఇచ్చేద్దామా, పిల్లలు సంసారం కొట్టుకుపోతుంది తప్ప మన కోసం మనం ఆలోచించాం. అయితే అవి చెయ్యాలంటే కొన్ని చిట్కాలు చెప్తాను. ఆ చిట్కాలు పాటిస్తే గ్యారంటీగా మనం కూడా ఆనందంగా సంతోషంగా ఉంటాం. ఫస్ట్ చిట్కా ఏంటంటే మనల్ని మనం ప్రేమించుకోవడం, మనల్ని మనం ఇష్టపడటం అన్నమాట. అది ఎలాగా, మనం మామూలుగా ఎలాగ మనం మనం ఇష్టపడడం, మనం చేసిన పని ఇష్టపడడం, మన సబాష్ సబాష్ అనుకోవడం కాదు. రోజు ఒక ఐదు నిమిషాలు మూడు నిమిషాలు అద్దం ముందు నిలబడండి. మీ అందాన్ని మీరు చూసుకోండి, మీ మొహాన్ని మీరు చూసుకోండి, మీ స్ట్రక్చర్ని మీరు చూసుకోండి. ఏమన్నా లోపాలు ఉంటే దిద్దుకునే ప్రయత్నం చేయండి. లేకపోయినా కూడా ఎలా ఉన్నా కూడా నేను చాలా బాగున్నాను, చాలా అందంగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అనుకోండి. ఆటోమేటిక్గా మీకు ఆనందం సంతోషం అవే తన్నుకు వచ్చేస్తాయి. నేను చాలా విలువైన దాన్ని అనుకోండి, గ్యారంటీగా మీకు సంతోషం అదే వస్తుంది. తర్వాతది శారీరక ఆరోగ్యం గురించి ఆలోచించుకోండి. కంపల్సరీగా మన కోసం మన ఆరోగ్యం, మన శరీరం చక్కగా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే రోజు నలభై నిమిషాలు ఎక్సర్సైజ్ లేదా ముప్పై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయాలి, కంపల్సరీగా చేయాలి. అలాగే సరే నిద్ర కూడా మనం టైం టు టైం పడుకోవాలి, time to time time to లేవాలి. అప్పుడు మనం ఇంకా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం కదా. మానసిక ఆనందం, మానసిక ఆరోగ్యం కాపాడుకోండి. అంటే మనకి ఏవో టెన్షన్స్ ఉంటాయి, ఏవో చికాకులు ఉంటాయి, ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలా మనసులో పెట్టుకొని కుళ్ళిపోకుండా మన వాళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళని ఒక్కళ్ళో ఇద్దరినో జీవితంలో ఎంచుకోండి. వాళ్ళకి మాత్రమే చెప్పండి, అందరికీ చెప్పి అవమాన పాలవకండి. ఒక్కళ్ళో ఇద్దరికో చెప్పండి. వాళ్ళ దగ్గర మీరు చెప్పుకున్న తర్వాత మానసిక శాంతి వస్తుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. అయితే ఈ ప్రశాంతత కోసం మెడిటేషన్స్ చేయండి, ప్రాణాయామం చేయండి. ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఆనందంగా ఉండగలుగుతారు. తర్వాత ఆర్థికంగా స్వతంత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎలా చెయ్యొచ్చు అని మీరు అనుకోవచ్చు. ఎవరికో ఏదో ఒక కళ వస్తుంది. ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం ఎలాగో చేస్తారు. ఇవాళ రేపు ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళు అంటూ లేరు కాబట్టి ఆర్థిక స్వాతంత్రం ఉంటుంది. కానీ ఆర్థికంగా మన చేతిలో ఉందని విర్రవేయకూడదు. అణిగి మణిగి ఉండాలి, ఖర్చులు జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ఒకవేళ ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరికి వచ్చిన కడత వాళ్ళు ఏదో ఒకటి ఏదో చిన్న చిన్న ఆర్ట్ చేసుకున్నో ఏదో చేసి డబ్బు సంపాదించ నేర్పించి చేసుకోవచ్చు, ఆర్ట్ చేసి అమ్మి డబ్బు సంపాదించవచ్చు. దీనివల్ల ఏంటంటే మన ఆత్మగౌరవం మనం నిలబడుతుంది, మన ఆత్మాభిమానం మనకు నిలబడుతుంది. ప్రతి పైసా అందరినీ అడుక్కోక్కర్లేదన్నమాట. అందులో ఉన్న ఆనందమే వేరు. కాబట్టి తప్పకుండా ఇది ప్రయత్నం చేయండి.
తర్వాతది మీ అభిరుచులకు మీరు ప్రాధాన్యత ఇవ్వండి. మీకు ఏది ఇష్టమో దానికి ప్రాధాన్యత ఇవ్వండి. అన్నీ ఇంటి వాళ్ళ కోసము, పిల్లల కోసం, భర్త కోసం, అత్తమామల కోసమో, చుట్టాల కోసమో చేయకండి. మీది, నాకు ఇది ఇష్టము, నేను ఇందులో ఫాలో అవుతాను, నేను ఇలా వెళతానని మీ దేనికి మీరు ప్రాధాన్యత ఇవ్వండి. మీ ఇష్టాలకి మీరు ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. అప్పుడు మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీ ఆ కోరికల్ని, మీ సంతోషాలను అన్నీ అణిచేసుకుని అందరి కోసం బతకాల్సిన అవసరం లేదు. అందరికీ చేసి సమంగా అన్నీ చేసేసి తర్వాత మన ఇష్టానికి కూడా మనం ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. బంధాలు బంధుత్వాలు బలపడేటట్టు చూసుకోండి. రెండూ అవసరమే. ప్రేమ, గౌరవం రెండూ కూడా మనకి వాళ్ళు ఇవ్వాలి, అవతలి వాళ్ళకి మనం ఇవ్వాలి. ఆ రెండు చాలా చాలా అవసరం. ఆ రెండింటిని బలపరుచుకునే ప్రయత్నం చేయండి. చేయమన్నాం కదా అని వాళ్ళకి బానిసలు అవ్వకండి. నో అని చెప్పడం కూడా నేర్చుకోండి. కొన్ని కొన్ని విషయాలు మనకి ఇష్టం లేదు, అప్పుడు ఏం చెప్పాలి? నో అని చెప్పచ్చు. అంతేగాని అది వాడు చెప్పారు కదా వాళ్ళకి లొంగిపోయి ఉండిపోదాం, వాళ్ళకి బంధాలతో విలువమన్నారని ఇలా అని అనుకోకుండా చక్కగాను వాళ్ళకి ఏదైనా మనకి ఇష్టం లేని విషయం అయితే నో చెప్పడం నేర్చుకోండి. తర్వాత మన తోటి మహిళలకి మంచి సపోర్ట్ ఇవ్వడం, మంచి మద్దతు ఇవ్వడం. దానివల్ల ఏంటంటే ఒకరికొకరు సాయం చేసుకున్నాం అనుకోండి, ఒకరికొకరు బంధాలు బంధుత్వాలు పెరుగుతాయి, ఎంతో ఎంతో సంతోషంగా హాయిగా ఉండగలుగుతాం. అదేంలే ఒక ఒకళ్ళు హెల్ప్ చేయలేకుండా వాడి మొహం ఇలా పెట్టుకుని ఉంటే మనకి బాధ అనిపిస్తుంది. మనం ఏంటి, మన సంతోషాన్ని మనం ఫుల్గా ఎంజాయ్ చేయలేం. మనతో పాటు ఇంకోళ్ళని ఎదగడానికి, ఇంకోళ్ళు సపోర్ట్ చేయడానికి ఎంతో మనం హెల్ప్ చేస్తూ ఉండాలన్నమాట. కాబట్టి బంధాలు బంధుత్వాలు నిలబడడానికి నిలబెట్టడానికి ఆడవాళ్ళకి ఆడవాళ్ళని సాయం చేస్తే, అంటే కొన్ని కొన్ని విషయాలండి ఆడవాళ్ళకి సాయం చేయడం ఆడవాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి. కాబట్టి ఆడవాళ్ళకి సాయం చేయడానికి పూనుకోండి, అప్పుడు మీ ఆనందం రెట్టింపు అవుతుంది. ఎలాగంటే కొన్ని కొన్ని ఆడవాళ్ళని గ్రూపులుగా చేసుకోండి. కొన్ని కొన్ని గ్రూపులుగా చేసుకుని ఒక ఎవరికి ఎందులో ఉంది, ఒకటి పాటలు, ఒకటి సంగీతం, ఒకటి డ్యాన్సు, ఒకటి ఆర్ట్, పెయింట్స్ వేయడం, కుట్లు కుట్టడం, ఏవో రకరకాలు ఉంటాయి. ఆడవాళ్ళకి ముగ్గులు వేయడం, పద్యాలు చెప్పడం ఉంటాయి కదా. ఏ గ్రూప్కి ఆ గ్రూప్లో మీరు కూడా వెళ్ళి జాయిన్ అయ్యి మద్దతు ఇచ్చి, అంటే మీకు వచ్చిందా మీరు పార్టిసిపేట్ చేయండి, లేదంటే వాళ్ళు పొగడండి, లేదంటే చక్కగా చెప్పండి. అలా మనం సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు ఇంకా ఇంకా ఎదుగుతారు, మనం అంటే ప్రేమ అభిమానం చూపిస్తారు. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడనుకోండి, వాళ్ళు మనకి వ్యతిరేకంగానే ఉంటారు. కాబట్టి తప్పకుండా చేయండి. ఇవి చెప్పడానికి చిన్న చిన్న చిట్కాలాగే ఉంటాయి, కానీ జీవితంలో మీరు అమలుపరచండి, ఎంత హాయిని ఆనందాన్ని పొందుతారో. తప్పకుండా ఇవన్నీ అమలుపరచుకొని సంతోషంగా జీవితం గడపడానికి ప్రయత్నం చేయండి. మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you. అయితే ఈ ఆడవాళ్ళు చిట్కాలు చెప్పాను కదా, ఆడవాళ్ళు ఆనందంగా ఉండడానికి చిన్న కథ చెప్తాను. ఆ కథ పేరు ఏంటంటే ఆమె చిరునవ్వు కథ పేరు. కథలోకి వెళ్దాం పదండి.
కదండి. అనగా అనగా ఊర్లోని సీత అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఎంత ఎప్పుడు చూసినా చిరునవ్వుతోటే ఉండేది. తన చేతిలో అన్ని ఎన్నో రకాల కళలు ఉండేది. అయితే ఆవిడ ఏం చేసింది, తనకి సరే ఇంక ఇలా ఖాళీగా ఉండడం ఎందుకు, నేను నా కోసం నేను ఏమన్నా చేసుకోవాలి కానీ చిన్న బట్టల దుకాణం తెరిచింది. ఆ బట్టల దుకాణం తెరుస్తూ కూడా ఎంతో చూసిన కోకి చిన్న పక్షుల కిలకిల రావుతున్నట్టుగా చిన్నగా నవ్వుకుంటూ ఎప్పుడు చూసినా ఆ చిన్న సౌండ్ తోటి నవ్వుకుంటూ చక్కగా బట్టల దుకాణం తెరిచేది. అయితే ఒక పక్క ఊరి నుంచి ఒక ఆడవాడు వచ్చింది. ఆవిడ అడిగింది, ఈ పల్లెటూరు చిన్న ఊరు అని చెప్పిన పల్లెటూరు, ఈ పల్లెటూరు అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది, మీరు చూస్తే ఇంత ఆనందంగా ఉన్నారు, మీకు ఇంత ఆనందం ఎక్కడి నుంచి వచ్చిందండి అని అడిగింది ఆవిడ. అంటే సీత చెప్పింది, నేను ప్రతిరోజు నా కూతురుగా ఒక కొత్త కుట్టిస్తాను, ప్రతిరోజు నా భర్త నన్ను చూసి చాలా సంతోషంగా ఆనందంగా నవ్వుతూ ఉంటాడు. పక్కింటి వాళ్ళతో మాట్లాడడం కానీ, పిల్లలు పక్కింటి పిల్లలు మా పిల్లలు ఆడుకుంటుండడం కానీ, ఇదేనండి. ఇవన్నీ చూసి నేను ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటాను. ఆనందం అంటే ఊపిరి పీల్చి ప్రతిసారి ఒక సంతృప్తికరంగా ఊపిరి పీల్చాలి, టెన్షన్ తోటి గాబరాతోటి పీల్చకూడదు. అదేనండి ఆనందం అంటేను అని చెప్పింది. అప్పుడు ఆ యువతి ఇవన్నీ విన్నది. ఆవిడ విని చాలా కంగారు పడిపోయింది, భయపడిపోయింది. కానీ మళ్ళీ నవ్వింది. ఆవిడ అనుకుంది, ఆనందం అంటే పెద్ద పెద్ద విషయాల్లోని ఎక్కడెక్కడో ఉంటాయి, ఎలాగెలాగో ఉంటాయి అనుకుంది. కానీ సీత చెప్పిన ఈ చిన్న విషయాలు పాటిస్తే ఇంత ఆనందం ఉంటుందా అని ఆవిడ కూడా ఎంతో ఆనందంగా ఒప్పుకుంది వాటన్నిటికీ. చూసారా, ఆడవాళ్ళంత సాధారణమైన వాటికి, చిన్న చిన్న వాటికి, స్వచ్ఛమైన వాటికి ఆనందంగా ఉంటారు. వాళ్ళు ఆనందంగా ఉండరు కదా, అందరినీ ఆనందంగా ఉంచడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఎలాగంటే వాళ్ళు అనుకుంటారు ఈ చిన్న విషయాల్లోనే చాలా ఆనందం దాగి ఉందని, ప్రతి క్షణం అన్న ఆనందం ప్రతి క్షణం మనం అనుభవిస్తే అన్నిట్లోనే ఆనందం ఉందని అందరికీ తెలియజేస్తారు. చూసారా, ఆడవాళ్ళం ఆనందంగా ఉండాలంటే ప్రతి నిమిషాన్ని, ప్రతి క్షణాన్ని మనం తీసుకునే విధానం, మనం అనుభవించే విధానాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రతి జీ ప్రతి అడుగును, ప్రతి శ్వాసను, ప్రతి మాటను ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూను, ఆనందంగా మలుచుకుందుకు ప్రయత్నం చేస్తూ ఉంటే మనం ఆనందంగా ఉన్నామనుకోండి, ఇంట్లో ఆడవాళ్ళం, మగవాళ్ళు పిల్లలు ఇంకా పరమానందంగా ఉంటారు. కాబట్టి ఇలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కథ వల్ల మనకు తెలిసింది ఏంటంటే, నిజమైన ఆనందం బయట ప్రపంచంలోని ఎక్కడా లేదు, మనలోనే ఉంది. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి సెకండు కూడా ఆ జీవితాన్ని ఆస్వాదిస్తూ అనుభవిస్తుంటే ఆనందం మనలోనే ఉంది అని కథ జీవితం అండి. కాబట్టి ఆడవాళ్ళు ఈ చిట్కాలు పాటిస్తూ ఈ కథ విని ఆనందంగా ఉండడానికి ప్రయత్నించేయండి. ఓకేనా? Thank you, bye. Comment పెట్టడం మర్చిపోకండి, కథ ఎలా ఉంది, చిట్కాలు ఎలా ఉన్నాయని.